అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం ఎనభై ఎనిమిదవ భాగం. రచయిత శ్వేతసాయి గారు. ఎందుకు నాన్న అంత కోపమని అంటుంది దివ్య. ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుంది దివ్య. వాళ్ళంతలా బాధ పెట్టిన తర్వాత కూడా ఇంకా వాళ్ళ గురించే మాట్లాడుతున్నావేంటి అని అంటారు రామ్మూర్తి గారు. మరి ఎవరి గురించి మాట్లాడాలి నాన్న? ఒక్కసారి అక్క విషయంలో ఒక పొరపాటు చేశారు. తను కోరుకున్న జీవితానికి తనకి ఇవ్వలేదు. ఆ రోజు నీకు పెళ్లి ఇష్టమా అని అక్కని అడగలేదు. సరే వదిలేయండి. తర్వాత పెళ్లి చేశారు. ఏ రోజు తను సంతోషంగా ఉందా లేదా అని మీరు కనుక్కోలేదు. తను నా ఇంటికి రావద్దందని అహంతో వెళ్లకుండా వదిలేశారు. అసలు ఎందుకు అక్కడికి రావద్దన్నది ఆలోచించారా? ఏ రోజైనా మమ్మల్ని కూతురులా చూసారా? ఎప్పుడు ఎదుటివారితో కంపేర్ చేస్తూ చూశారు. అసలు అప్పుడు మీకు మా గురించి ఏం తెలుస్తుంది నాన్న? అందరిలాగా పబ్లని, పార్టీలని, జల్సాలకి మేము తిరగలేదు కదా. మీరు ఇష్టం లేని పెళ్లి చేశారని అక్క అక్కడ తన బాధ్యతలేవి వదులుకోలేదు. అన్నిటికన్నా ఎక్కువగా చేసింది. మీ పేరు నిలబెట్టాలని అక్కడే ఉండి ఎంత బాధ అయినా కూడా భరించింది. అలాంటప్పుడు మీరు తన గురించి ఆలోచించాలి కదా అని అంటుంది. అంతెందుకు, తనని ఇక్కడికి తీసుకొచ్చి ఇప్పటికీ టెన్ అవర్స్ అయింది. మీరు తన దగ్గరికి వెళ్ళారా? ఇంత జరిగిన తర్వాత అసలు ఇప్పుడు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావని మాట అన్నారా? పక్కన కూర్చొని ఏంటి అను నీ సమస్య అని అడిగారా? అది కాకుండా డివోర్స్ ఇచ్చేస్తాను, వాళ్ళ ఇంటికి వెళ్ళక్కర్లేదు, నీకు నేనున్నాను, ఇలాంటి మాటలన్నీ చెప్పారు. తను కష్టపడుతుందని అనుకున్నారు. అసలు వాళ్ళు వద్దు అనుకుని వస్తే ఎందుకు బాధపడుతుంది అనే ఆలోచన రాలేదా మీకు అని అంటుంది దివ్య. ఒక్కసారి అడిగితే మీకే తెలిసేదేమో అక్క బావని ప్రాణంగా ప్రేమిస్తోందని. అనునే చూస్తూ ఉంటాడు కార్తీక్. ఇంతకు ముందులాగా లేదు అను ముఖం చాలా ప్రశాంతంగా ఉంది. నేను నీ పక్కనుంటే చాలు, నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు. అది నిద్రలోనైనా నీకు నా తోడు చాలు అని నిరూపించావని అను ముక్కుని పట్టుకుని, ఎందుకురా దూరంగా ఉంటావు, నా తప్పేమీ లేదు, నేను నీతోనే ఉంటాను, నాకు నువ్వు కావాలి అని ఎందుకు అడగవు అని నీ మనసులో ఉన్నప్పుడు నిన్ను ఎందుకు వదిలేస్తానురా? పైగా నేను ప్రేమిస్తున్నానని నీకు తెలుసు, అయినా ఎందుకే బాధపడుతూ నన్ను బాధ పెడుతున్నావు అంటూ అనునే చూస్తూ అంటాడు. అంటే అంటున్నట్టుగా అను పెదవుల మీద ముద్దు పెట్టి లవ్ యూరా, ఇలా అయితే మనం ఎప్పుడు లైఫ్ని స్టార్ట్ చేసేది? అవును అను, నీకు చాలా ఇష్టం కదా పిల్లలంటే. ఆ రోజు రేవతి వాళ్ళ అత్తయ్య అన్నారని చాలా బాధపడ్డావు. ఎవరి మీద కోపం రాదా నీకు? నువ్వు నన్ను తిడుతుంటే, కొడుతూ కమాండింగ్ చేస్తుంటే చూడాలని ఉంది. నా మీద నువ్వు డామినేట్ చేస్తుంటే అందరిలో నువ్వు చెప్పిందే చెయ్యాలి అని, నీ కనుసైగలలో ఉండాలి అని నా కోరిక. నువ్వు వద్దన్నది ఏదైనా నేను చేయకూడదు, నన్ను మొత్తంగా నీ కంట్రోల్లో పెట్టుకో అని అంటాడు. భలే ముద్దొస్తున్నావంటూ నిద్రపోకుండా అలాగే అనుని చూస్తూ ఉంటాడు. నాన్న, మీకోసం అక్క చాలా వదులుకుంది, కానీ ఇకపైన వద్దు, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఒకవేళ మీరు అక్కని పంపను అన్నా బావ అక్కని వదిలిపెట్టాడు. అక్క మనసులో ఉన్న ప్రేమ దాచుకొని బావని వదిలేస్తానంటుంటే మీరు తీసుకొస్తే ఎదురు తిరిగి ప్రేమ విషయం చెప్తుందనుకున్నాను, కానీ ఇలా వచ్చేస్తుందని అనుకోలేదు.
ఎందుకు రాదు దివ్య, మొదటి నుంచి తనకు తండ్రి మాట అంటే పిచ్చి, ఇప్పుడు మీకోసం వచ్చేస్తుంటుంది. పెళ్ళొద్దంటే దివ్య గురించి ఆలోచించు అని అను మనసులో నేనే భయం నూరిపోశాను. అక్క కోసం చెల్లి, చెల్లి కోసం అక్క త్యాగం చేస్తూనే ఉన్నారు. ఎక్కడ మీరు దిగులుతో మంచాన పడతారో అని మీకోసం వాళ్ళ జీవితాల్ని నేనే పాడు చేశానంటూ లక్ష్మి గారు బాధపడతారు. మీతో పాటు నేను కూడా నా కూతుర్ని ఎలా ఉన్నావని కూడా అడగకుండా వదిలేశాను. అడిగితే బాధపడుతున్నాను. అను చెప్పేదేమో పిచ్చిది. కార్తీక్ వచ్చి ఇదంతా వింటుంటే లక్ష్మి గారు అదంతా చూసి, బాబు అనుని తీసుకొని వెళ్తానన్నా నేను ఒప్పుకుంటాను, మీ మామయ్య గారి మాటలేం పట్టించుకోవద్దంటారు లక్ష్మి గారు. కార్తీక్ డోర్ దగ్గరికి అని, ఎందుకు మీ ఇద్దరు మామయ్య నరుస్తున్నారు, ఇప్పటిదాకా ఆయన ఎలా ఉన్నా మీరు సైలెంట్గా ఉండి ఈ రోజు ఆయనదే తప్పు అని అందరూ ఆయన్ని అంటే ఎలా అని అంటాడు కార్తీక్. ఆయన మారారు, ఇప్పుడు ఎందుకు అందరూ ఆయన్ని అంటున్నారు? ఒకసారి తప్పు చేసి క్షమాపణ అడిగాక ఇలా బాధ పెట్టొద్దు, ఎందుకంటే పశ్చాత్తాపం ఎంతో బాధ కలిగిస్తుంది. అందులో మన అనుకున్న వారి విషయంలో తప్పు చేస్తే ఇంకా ఎక్కువగా పెయిన్ ఉంటుంది. ఎందుకంటే నేను కూడా అను విషయంలో చాలా తప్పు చేశాను, కానీ అది నన్ను క్షమించింది కాబట్టి నాకు పశ్చాత్తాపానికి అర్థం తెలుస్తోంది. నువ్వు కానీ అను కానీ అత్తయ్య కానీ ఇలా మావయ్యని ఎప్పుడో ప్రశ్నించుంటే ఆయన ఆలోచించేవారేమో. మీరు సైలెంట్గా ఉన్నారు ఇప్పటిదాకా, మీ గురించి ఆయనకు తెలిసింది ఇప్పుడే కదా. నేను కూడా అను నా కోసం వెళ్ళనంటుందో లేదా నా కోసం వచ్చేస్తుందని మావయ్యతో పంపాను. నువ్వు అన్నది నిజమే దివ్య, నేను ఎలాగైనా అనుని తీసుకుని వెళ్ళిపోతాను. అది లేకపోతే నేను ఉండగలనేమో, కానీ నేను లేకుండా అను మాత్రం బ్రతకలేదు. కానీ మావయ్య కోసమే ఇక్కడికి తీసుకుని రావడానికి ఒప్పుకున్నాను. అనుకి మావయ్య అంటే చాలా ఇష్టం, ఆయన ఏది చేయమన్నా చేస్తుంది. మావయ్య మీరు ఇంకేం ఆలోచించకండి. అను ఇక్కడ ఉన్న రోజులు ఎన్ని రోజులు తను మీ నుంచి మిస్ అయిన ప్రేమని పంచండి. తను నార్మల్ అవ్వకపోయినా కాస్త హ్యాపీగా అయినా ఉంటుంది. అలాగే బాబు, మీరంతా కరెక్ట్గానే ఉన్నారు, ఒక్క నేను తప్ప అంటారు ఆయన. వదిలేయండి మావయ్య, ప్లీజ్ వెళ్ళి పడుకోండి, అత్తయ్యని తీసుకుని వెళ్ళండి అని అంటాడు కార్తీక్. మీరు వెళ్ళి పడుకోండి బాబు అంటే, లేదు నేను హాల్లో పడుకుంటాను, దివ్య నువ్వు వెళ్ళి అను దగ్గర పడుకో అంటాడు కార్తీక్. హలో బావా, ఇక్కడ పడుకునేటట్లయితే మీరు ఇంటికే వెళ్ళిపోండి అంటుంది దివ్య. దివ్య రా మన రూమ్లో పడుకుందు గాని అని లక్ష్మి గారు తీసుకొని వెళ్తారు. బావా అలారం పెట్టుకుని నేను లేపుతాను అక్క లేచేలోపు అని అంటే, నేను నిద్రపోన్లే దివ్య, నువ్వు వెళ్ళి పడుకో, మీ అక్క లేచేసరికి నేను వెళ్ళిపోతానులే అంటాడు. అలాగే అని దివ్య వెళ్ళి పడుకుంటుంది. ఇక పైన ఎప్పుడు మన మధ్య దూరం రానివ్వను. ఏదో సంతోషం ఇరువురి మనసుల్లో, అది బయటకు తెలుపలేకపోయినా వాళ్ళకు అర్థమవుతుంది. ఒకటిగా ఉండడం అంటే అర్థం ఇదేనేమో. పూర్తిగా మనసుతో ముడిపడిన ఈ క్షణం అత్యంత మధురంగా ఉంది. అనుని హత్తుకుని తననే చూస్తూ తెల్లవారుజామున ఎప్పుడో నిద్రపోతాడు కార్తీక్.
కాసేపటికి దివ్య వచ్చి బావా లే టైం అయింది అని చిన్నగా లేపుతూ ఉంటుంది. అను చాలా మత్తుగా నిద్రపోతుంటుంది. దివ్య పిలుపుకు లేచిన కార్తీక్ ఆగు అని అనుని వదిలి లేవబోతుంటే అను కార్తీక్ షర్ట్ని గట్టిగా పట్టుకుంటుంది. మళ్ళీ వెంటనే అనుని హక్ చేసుకుంటాడు. బావా అని కార్తీక్ భుజం మీద వెనక నుంచి కొడుతుంది దివ్య. బావా లే, మళ్ళీ లేచిందంటే ఆ దెయ్యం నానా హంగామా చేస్తుంది అంటే అలాగే వెనక్కి తిరిగి ఒక మొట్టికాయ వేసి దెయ్యం అంటే నా పెళ్ళాం బంగారం అయితే అలాగే మహానుభావ లే అని అంటుంటే సరే అని అను వైపు తిరిగి మెడిసిన్స్ ప్రభావం వల్ల డీప్ స్లీప్లో ఉన్న అను నుదుటి మీద ముద్దు పెట్టి అలాగే చూస్తుంటే ఇలా ముద్దులు ఇస్తానంటే ఇంకో అరగంట వెయిట్ చేస్తానులే బావ అంటుంది దివ్య నవ్వుతూ. ఏ రౌడీ అని అను చేతిలో నుండి షర్ట్ని విడిపించుకొని జాగ్రత్త అని దివ్య దగ్గరికి వెళ్ళి అల్లరి పిల్ల అని ఇంకో మొట్టికాయ వేస్తే అక్క కూడా ఇలాగే అంటుంది అని చెప్తుంది దివ్య. సరే అను జాగ్రత్త అని అనుకి బ్లాంకెట్ కప్పి ఏమైనా కావాలంటే కాల్ చేయి అని వెళ్ళలేక వెళ్ళలేక వెళ్తాడు కార్తీక్. దివ్య అను పక్కన కూర్చొని ఇంత ప్రాణంగా ప్రేమించే బావని ఎందుకక్క బాధ పెడతావు, అయిపోయింది ఏదో అయిపోయింది, అంతా మర్చిపోయి హ్యాపీగా ఉండొచ్చు కదా అను తల నిమురుతూ మనసులో అనుకుంటూ ఉంటుంది దివ్య. ఉదయం నిద్ర లేచిన లక్ష్మి గారు నిద్రపోకుండా ఆలోచిస్తున్న రామ్మూర్తి గారి దగ్గరికి వెళ్ళి ఏమైందండి అని అంటారు. ఏం లేదు లక్ష్మి, ఇన్ని రోజులు మీ అందరినీ బాధ పెడుతొచ్చాను, ఇప్పటికి ఎవరిని అర్థం చేసుకోలేకపోతున్నాను కదా, నేను చాలా చెడ్డవాడిని కదా అంటారు ఆయన. అయ్యో ఎందుకండి అలా మాట్లాడుతున్నారు, ఇందులో మీ తప్పే ఉంది, అల్లుడు గారు అన్నట్టు మేము కూడా ముందు నుంచి మీతో ఏదీ చెప్పకుండా వచ్చాం, అప్పుడే మేము ఇలా పోట్లాడి మీ ప్రేమను పొంది ఉంటే బాగుండేది, ఏదేమైనా నష్టం అంతా జరిగిపోయింది కదా, కానీ ఇప్పుడు నా కూతురు దగ్గరికి నేను వెళ్ళి ధైర్యంగా నీకేం కావాలని అడగలేకపోతున్నాను లక్ష్మి, వచ్చిన దగ్గర నుంచి అను బాధలో ఉందని నాకు అర్థమవుతోంది, కానీ నేను వెళ్ళి ఏమని ప్రశ్నించాలి, ఇన్నాళ్ళు బాధ పెట్టిన వాడి దగ్గరికి వెళ్ళొద్దని గట్టిగా కూడా చెప్తే ఇన్నాళ్ళు మీరేమైనా బాగా చూసుకున్నారా అని అడిగితే నా దగ్గర ఏ సమాధానం ఉంది, అను అలా అనదు కానీ నాకు ధైర్యం సరిపోవట్లేదు లక్ష్మి అంటారు రామ్మూర్తి గారు. ఎందుకంటే నేను కూడా అంతే చేశాను కదా, అను జీవితం నాశనం చేసిందే నేను, ఇప్పుడు బాగు చేస్తానని ఎలా అడగను, అసలు వాళ్ళు నా కూతుర్లు కాకుండా ఇంకెవరికైనా పుట్టుంటే ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళేమో అనిపిస్తోంది, అందుకే అను అంత బాధపడుతున్నా నేను వెళ్ళి మాట్లాడలేదు, నేను పిలిచానని ఒక్క ప్రశ్న కూడా వేయకుండా ఆ ఇంటిని వదిలి వచ్చినప్పుడు నాకు అర్థమైంది తనకి నేనంటే ఎంత ఇష్టమో. అలాగే అక్కడి నుంచి వస్తూ కార్తీక్ ఒక మాట చెప్పలేదు, వెనక్కి కూడా చూడలేదంటే కార్తీక్ని ఎంతగా ప్రేమిస్తుందో కూడా నాకు అర్థమైంది. నా రక్తం పంచుకు పుట్టిన కూతుర్ని కాకుండా ఎవరో బయట వాళ్ళని ఎక్కువగా నమ్మాను నేను, ఇకపైన నా కూతుర్లకు ఏ కష్టం రాకుండా చూసుకుంటానంటారు అను. అక్కడి నుంచి ఎందుకు వచ్చేసిందో తెలుసా లక్ష్మి, వాళ్ళ మామగారిని నేను ఎక్కడ తిడతాను అని వాళ్ళంత బాధ పెట్టినా తన మెట్టినింటిని వదిలి వచ్చిన తన అత్తగారింట్లో వాళ్ళని ఇంత మర్యాదగా చూస్తోంది. అప్పుడు పుట్టింటి గురించి ఇంకెంతగా ఆలోచిస్తుంది. అలాంటి కూతుర్ని నేను ఇన్నాళ్ళు ఎంతో బాధ పెట్టానని బాధపడతారు. ఒకటి మాత్రం అర్థమైంది లక్ష్మి, అను కార్తీక్ లేకుండా ఉండలేదు. కానీ నాతో పోట్లాడి మరి కార్తీక్ దగ్గరికి వెళ్ళిపోవాలి, అలా వెళ్ళేలాగా మనమే చేయాలి అని అంటారాయన. అలాగే అండి, తప్పకుండా చేద్దామంటారు లక్ష్మి గారు. ఎప్పుడో పది గంటలకి అను నిద్రలేచి బెడ్ మీద కూర్చుంటుంది. కానీ ఏం చేయాలో అర్థం కాదు. తన ఆలోచనలన్నీ ఆ ఇంట్లోనే ఉంటాయి. అత్తయ్య లేచారో లేదో, అందరూ కాఫీ తాగారో లేదో, మామయ్యకి చెప్పాను కానీ అత్తయ్యతో ఒక మాట కూడా చెప్పకుండా వచ్చేసాను, అత్తయ్య ఫీల్ అయి ఉంటారని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అను రూమ్లోకి రామ్మూర్తి గారు వస్తారు. అను అని అనుని పిలుస్తూ అను పక్కనే కూర్చుంటారు. అను పలకకపోయేసరికి అనుని కదుపుతూ ఏమైంది, నువ్వు ఇంత పరధ్యానంలో ఉన్నావని అంటారు. ఆయన్ని చూసి అను కళ్ళు తుడుచుకొని, నాన్న మీరు ఇక్కడికి వచ్చారేంటి, ఏమైంది, ఏమైనా కావాలా అని అంటుంటే ఇంతలో అను ఫోన్ మోగుతుంది. అందులో కార్తీక్ నెంబర్ చూసి ఫోన్ పక్కన పెడుతుంది. తను నిన్ను ఇంకా విసిగిస్తూనే ఉన్నాడా అను, నువ్వేం ఇబ్బంది పడకు, నేను రేపే నిన్ను లాయర్ దగ్గరికి తీసుకుని వెళ్తాను, మనం డివోర్స్కి అప్లై చేద్దామని అంటారు రామ్మూర్తి గారు. అను ఏం మాట్లాడాలో అర్థం కాక తల దించుకుంటుంది. ఏంటి నీకు ఇష్టం లేదా అను అని అడుగుతారు ఆయన. అలాంటిదేం లేదు నాన్న, మీ ఇష్టం అంటుంది అను. సరే అయితే లేచి రా, బయటికి ఎక్కడికైనా వెళ్దామని అంటారు. లేదు నాన్న, కాస్త తలనొప్పిగా ఉంది, పడుకుంటానని అంటుంది. సరే లేచి టిఫిన్ చేసి పడుకో అని అంటారు. అలాగే అంటుందను. ఆయన వెళ్ళిపోయాక టైం చూసి అయ్యో టైం పదైంది, మౌని ఏదో ఫైల్ కావాలనంది కదా, నేను ఆఫీస్కి వెళ్ళాలి కదా అని అనుకుని వెళ్ళి గబగబా రెడీ అవుతుంది. ఇంతలో కార్తీక్ దివ్య కాల్ చేస్తే దివ్య లిఫ్ట్ చేసి ఆ బావా చెప్పండి అంటే, ఏం చేస్తుంది మీ అక్క, నిద్ర లేచినట్టుంది, నా ఫోన్ కట్ చేస్తుందని అంటాడు కార్తీక్. ఆ లేచింది బావా ఇప్పుడే, నాన్న వెళ్ళి మాట్లాడితే బయటికి వెళ్దామంటే రాను అంది, కానీ మళ్ళీ ఏమైందో తెలియదు కానీ రెడీ అవడానికి వెళ్ళిపోయింది, ఆఫీస్కి రావడానికి ఏమో అని అంటాడు కార్తీక్. అవునా అంతేనేమో కానీ చాలా నీరసంగా కనిపిస్తోంది బావా, ఇప్పుడు ఆఫీస్ దేనికి అని అడుగుతుంది దివ్య. అవును సరే పడుకో మను, మీ అక్కని రాకుండా చూసే బాధ్యత నీదే అని అంటాడు కార్తీక్. నా విషయంలో ఏమైనా చెప్పండి చేస్తాను, కానీ అక్క విషయంలో నా వల్ల కాదు బావా, తను చేయాలనుకున్న పనిని వద్దని చెప్పడం నా వల్ల కాదు, అసలు నా మాట కూడా వినదు మీ ఆవిడ అని అంటుంది. ఏం చేస్తావో నాకు తెలియదు, మీ సూర్య మ్యాటర్ అనుకు నేను చెప్పకూడదంటే తను ఇప్పుడు ఆఫీస్కి రాకూడదని అంటాడు కార్తీక్. ఎంకి పెళ్ళి సుబ్బి చావుకొచ్చిందన్నట్టు మీ ఇద్దరిని కలిపేలోపు నా పని అయిపోయేలాగా ఉంది అని అంటుంది దివ్య. కార్తీక్ పక్కున నవ్వుతాడు. సరేలే ఏదో ఒకటి చేసి అక్కని ఆపుతాను, మీ ఆవిడ వస్తుంది, బాయ్ బాయ్ అని అంటూ దివ్య కాల్ని కట్ చేస్తుంది. స్నానం చేసి వచ్చిన అను గబగబా రెడీ అవుతూ ఆశ్రమానికి వెళ్ళి కూడా చాలా రోజులైంది, రిషిని దగ్గరికి రావాలి అని అనుకుంటూ వాచ్ పెట్టుకోబోతుంటే దివ్య వచ్చి అక్క ఎక్కడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నావు ఎందుకని అంటుంది దివ్య. ఆఫీస్ వెళ్ళాలి దివ్య, ఏదో ఫైల్ కావాలని మౌని అలాగే ఆశ్రమానికి కూడా వెళ్ళాలని అంటుంది అదేంటి నాన్న బయటికి వెళ్దామన్నారంట, ఇందాక రానన్నావుగా, ఆఫీస్కి వెళ్తే ఊరుకుంటారా చెప్పు అని అంటుంది దివ్య. కరెక్టే కానీ ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉందని అంటుంది అను. బావనే వద్దు అనుకుని వచ్చేసావు కదా, ఆ ఆఫీస్తో ఇంకా నీకేం పని అని అంటుంది దివ్య. అను ఒక సీరియస్ లుక్ ఇచ్చేసరికి ఏంటి మళ్ళీ చెప్పు అని అంటుంది కోపంగా. ఏంటే అది ఆఫీస్ అంటే డ్యూటీ అనుకో, అది చెయ్యాలి, నీ బాధ్యత ఒప్పుకుంటాను, కానీ ఇప్పుడు నీకు బాగోలేదు కదా, ఇప్పుడు వెళ్ళకపోయినా ఏమీ కాదులే అని అంటుంది దివ్య. మళ్ళీ అంతలోనే ఒక కంటి చూపుతున్న చెల్లిని ఇంతలా భయపెట్టే అక్కవి ఈ హోల్ ప్రపంచంలో నువ్వేనేమో మొదటిదానివని అంటుంది దివ్య. నువ్వేనే బాగా భయపడతావు, అసలు అంత ఓవర్ యాక్టింగ్ నిన్ను కానీ ఏదైనా సినిమాలో పెట్టుకుంటే నీకు రెమ్యునరేషన్ ఇవ్వడానికి కూడా వాళ్ళ ఆస్తులు అమ్ముకోవాలి. అయితే నేను మంచి యాక్టర్ అవ్వడానికి బాగా పనికొస్తానని అంటావు. బాగా పనికొస్తావు దివ్య, నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తావా అని అడుగుతున్నాను. అక్క ప్లీజ్ నువ్వు వెళ్ళడానికి వీల్లేదని అంటుంది దివ్య. ఎందుకు అని అంటుంది అను. ఎందుకు వెళ్ళాలి అని ప్రశ్నిస్తుంది దివ్య. ఓ బావ కంపెనీయేనా, బావ మీద ఇష్టం లేదని వచ్చేసావు కదా, మరి కంపెనీ ఏమైపోతే నీకెందుకు అని అడుగుతుంది దివ్య. కంపెనీ ఎవరినైనా నేను అక్కడ ఎంప్లాయ్ దివ్య, నా బాధ్యత నేను చెయ్యాలి కదా. చేయాలి చేయాలి, నువ్వు బాగున్నప్పుడు నువ్వంతా చేయాలి, కానీ ఇప్పుడు నీకు బాగోలేదు కదా, వాళ్ళు మేనేజ్ చేసుకుంటారులే అని అంటుంది దివ్య. ఇప్పుడు ఏంటి నన్ను వెళ్ళకుండా ఆపడమే నీ పనా అని అంటే, అవును నువ్వు బయటికి వెళ్ళాలంటే మనందరం కలిసి బయటికి వెళ్దాం, లేదంటే నువ్వు ఆఫీస్కి కూడా వెళ్ళకూడదు అంతే అని అంటుంది దివ్య. ఇలా తయారయ్యావేంటే నా ప్రాణానికి అని అను బెడ్ మీద కూర్చొని కళ్ళు తిరుగుతుంటే అలాగే తలపట్టుకుని సారీ ఎక్కడికి పోన్లే అని అంటుంది. ఇంతలో మౌని కాల్ చేసి అను నువ్వు రానవసరం లేదులే, ఆ ఫైల్ నాకు దొరికింది అని చెప్తుంది. అలాగే మౌని ఏమైనా అవసరం ఉంటే తప్పకుండా కాల్ చేయని కాల్ని కట్ చేస్తుంది. అమ్మయ్య ఇప్పుడు నువ్వు వెళ్ళే పని లేదు కదా అని అంటుంది దివ్య. ఇప్పుడు నువ్వు హ్యాపీయే కదా అని అను ఇక్కడ నుంచి వెళ్ళు అని అంటుంది. సరే నేను వెళ్ళి టిఫిన్ తీసుకొస్తాను నీకు అని బయటికి పరిగెడుతుంది దివ్య. బయటకు వెళ్ళి కార్తీక్కి ఫోన్ చేసి మీ ఆవిడ ఎక్కడికి వెళ్ళడం లేదు, ఇంట్లోనే ఉంటుంది సార్, మీరు చెప్పినట్టే చేశామని అంటుంది దివ్య. అవునా, చాలా thanks దివ్య అంటాడు కార్తీక్. హలో, ఒక్క థ్యాంక్స్తో సరిపెడితే అస్సలు ఊరుకోను, ఇంత హెల్ప్ చేసినందుకు నాకు కనీసం ఐఫోనో ఐవాచో కానీ లేదా మేకప్ కిట్టో కానీ కొనివ్వాల్సిందే అని అంటుంది. అలాగే రౌడీ, నీకు అన్నీ శాంక్షన్ పో, పండుగ చేసుకో అంటాడు కార్తీక్. దివ్య వెళ్ళి అనుకి టిఫిన్ పెడుతుంది. అది తిని మళ్ళీ పడుకుంటుంది అను. ఎందుకక్క అక్కడి నుంచి వచ్చేసి ఇలా పిచ్చిదానిలాగా తయారయ్యి ఏం చేయాలనుకుంటున్నావు? బయటికి తిరగకుండా ఇంట్లో నిన్ను నువ్వే బంధించుకుంటావా? కానీ ఇలా ఎన్ని రోజులు? ఏదో ఒకరోజు బయటికి రావాలి, నాన్న చెప్పినట్టే చేయాలి, అప్పుడు ఏం చేస్తావని అడుగుతుంది దివ్య.
ఇలా చెయ్యాలని నేను అనటం లేదు, కానీ నాన్న చెప్పినట్టు డివోర్స్ ఇస్తే ఇంకా పెళ్లి చేయకుండా నాన్న వదిలేస్తాడా అని అంటుంది. ఆ మాట వినగానే అనుకి టెన్షన్ పెరిగిపోతుంది. తన హార్ట్ బీట్ చాలా వేగంగా కొట్టుకుంటుంది. ఇంకో పెళ్ళి అనే మాట ఇప్పటిదాకా తన ఆలోచనలో కూడా రాలేదు. అలాంటిది ఇవన్నీ వింటుంటే అనుకి మతిపోయేలాగా ఉంది. అను చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంది. ఇంతలో మధు కాల్ చేస్తుంది. అను ఫోన్ సైలెంట్లో ఉండడంతో లిఫ్ట్ చేయదు. కార్తీక్ దివ్య కాల్ చేసి చేస్తే ఇదిగో మీ ఆయన ఫోన్ చేస్తున్నాడని దివ్య కాల్ లిఫ్ట్ చేస్తుంది. వందల ఆలోచనలు బుర్రలు తిరుగుతూ ఉంటే వాటన్నిటిని పక్కకు పెట్టి కార్తీక్ కాల్ అనగానే చాలా హుషారు వచ్చేస్తుంది అనుకి. ఎప్పుడో నిన్న పొద్దున్న చూసింది కార్తీక్ని, మళ్ళీ ఇప్పుడు తను కాల్ చేశాడనగానే ఏం మాట్లాడతాడా అని చాలా ఎగ్జైటింగ్గా దివ్య వైపే చూస్తోంది. కథ ఇంకా ఉంది. మరి కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.